జనం కోసం మనం T6TV news వార్తలకు స్వాగతం.
సిరిగల్ల దేవుడవో మా గణపయ్య, సిద్ధి గణపతి నీవయ్యో మా గణపయ్య.
ఈరోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గము 125 డివిజన్ పరిధిలో ఎన్టీఆర్ నగర్లో మరి హ్యూమన్ రైట్స్ వాళ్ళు దాదాపు 100 మట్టి విగ్రహాలు తీసుకొచ్చి మా బస్సులో ఉచిత పంపిణీ కార్యక్రమం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి మట్టి విగ్రహాలే పెట్టాలి, మరి కాలుష్యాన్ని తగ్గించుకోవాలంటే ఈ మట్టి విగ్రహాలే కరెక్ట్ అయిన సమయం ఇదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా విష వాయువు పీలుస్తున్నాం కాబట్టి మరి దానికి తోడు ఈ 10-15 రోజులు కూడా ఈ కలర్లతోని ఈ వినాయకుల్ని తీసుకొచ్చి మళ్ళా ఆ నీళ్ళలో వేస్తే ఆ నీళ్ళు వాటర్ అంతా కూడా పొల్యూషన్గా మారి మనకే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మరి అందరం కూడా గమనించాలి. మరి పురాణ కాలంలో అందరూ కూడా మట్టి విగ్రహాలు పెట్టేది. మరి రాను రాను అంతా మరి ఫ్యాషన్కి ఎగబడి కలర్ కలర్ విగ్రహాలు తెచ్చి మనం ఆరోగ్యం పాడేసుకుంటున్నాం. కాబట్టి అట్లా చేయకుండా ఈ మట్టి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్న ఈ యొక్క ఆర్గనైజేషన్ అందరికీ కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇదే విధంగా పంపిణీ కార్యక్రమం చేయండి, మీకు కూడా మేము తోడ్పాటు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మరి చేపిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. అలానా?
జగద్గిరిగుట్ట పరిధిలోని ఎన్టీఆర్ నగర్లో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం HRPPS ద్వారా మన నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి కొంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈ HRPPSకి గాను నేను స్టేట్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. అలాగే మన ఈ HRPPSకి శరీరాల కృష్ణమూర్తి గారు జాయింట్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నాడు. ఈ బస్తీ పెద్ద మన అంజన్ గౌడ్ అన్నగారికి ఇక్కడ వేదిక దగ్గర వచ్చి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు తనకు స్వాగతం, సుస్వాగతం. అలాగే మా HRPPS ద్వారా కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అయితే ఇక్కడ మట్టి విగ్రహాల పంపిణీ అవగాహన సదస్సు అనే కార్యక్రమం కంటే మట్టి విగ్రహాలను మనము ఇవే కాదు, ప్రతి విషయంలోనూ కూడా మనం కెమికల్స్ని ప్రోత్సహించకుండా మన సరైన రీతిలో మనకు ప్రకృతి అందించిన రీతిలో మనం ఏ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయినా కూడా మన భావితరాల అందరికి కూడా బాగుంటుందనే కార్యక్రమంతో మేము ఈ HRPPS national Kompally Satyanarayana గారి ఆలోచన మేరకి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు కుమారన్న గారు చెప్పినట్టుగా కూడా ప్రతి కార్యక్రమంలో అందరూ ఇలాగా ఆలోచన చేసి ముందుకు వెళ్తే మనకు పొల్యూషన్ అంటూ ఉండకుండా స్వచ్ఛమైన వాతావరణంలో మనం ప్రకృతి వాతావరణంలో జీవిస్తామని తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిపినందుకు మరొక్కసారి HRPPSకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై వాసవి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు HRPPS national అధ్యక్షుడైనటువంటి సత్యనారాయణ గుప్తా గారి ఆధ్వర్యంలో మన జగద్గిరిగుట్ట ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ నగర్ కాలనీలో ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఇటువంటి మట్టి విగ్రహాలకు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన మాజీ ఎంపీపీ అంజన్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకమైనటువంటి HRPPS ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మనకు కాలుష్యం దూరం కానికి మునుపట్లాగానే ఎప్పుడు మనం చిన్నపిల్లల టైంలో మట్టి విగ్రహాలు ఎట్లయితే పూజిస్తామో అదేవిధంగా ఇప్పటి నుంచి మట్టి విగ్రహాలను పూజించి మనం కాలుష్యానికి దూరంగా ఉండాలని మనసారా కోరుకుంటూ HRPPSకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
తపస్సు చేస్తుండు గజరాజు, శివునికై తపస్సు చేస్తుండు గజరాజు. బ్రహ్మాండమంతా కూడా అది చూసి భయపడతా ఉన్నదమ్మో.
మన తెలంగాణ విభాగం నేషనల్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో పంపేల్ సత్యనారాయణ గుప్తా గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన పేరు రమేష్ గుప్తా, చంద్రశేఖర్ గారు, అలాగే ఉపేందర్ గారు, రవికుమార్ గారు, ఇంకా అనేక మంది ఇక్కడికి విచ్చేశారు. వారందరికీ ప్రత్యేక అభినందనలు, వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మా తెలంగాణ ఆర్యవైశ్య సమితి ఫౌండర్ చైర్మన్, అలాగే హ్యూమన్ రైట్స్ పబ్లిక్ సర్వీసెస్ మన నేషనల్ ప్రెసిడెంట్ గారు కొంపెల్లి సత్యనారాయణ గారికి అపూర్వ ఘన స్వాగతం చెబుతూ వారికి ఒక శాలువా బహుకరణ. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. ఇక్కడ విశేష అతిథులందరూ కూడా జై బోలో గణేష్ మహారాజ్ కే, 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 జై బోలో గణేష్ మహారాజ్ కే. శ్రీ దాచేపల్లి రచనలు పుస్తక ఆవిష్కరణ ఖైరతాబాద్ గణేష్ వద్ద జరిగింది. ఈ శుభ సందర్భంలో వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనము తెలంగాణ రచయితగా ఒక శ్రీ దాచేపల్లి రచనలు అనే పుస్తకంలో కేవలము వాసవి మాత సాంగ్స్ కాకుండా, ఆధ్యాత్మిక సాంగ్స్ కాకుండా, పొలిటికల్ సాంగ్స్, అనేక రకమైన సామాజిక సాంగ్స్, జాతీయ జెండా సాంగ్స్, దేశభక్తి సాంగ్స్, గోబంధు సాంగ్స్, అనేక రకమైన పాటలు ఇందులో ఉన్నాయి. మనము అంగరంగ వైభవంగా గణేష్ మండపం వద్ద మహామట్టి గణేష అవేర్నెస్ ఫిలిం కూడా వీడియో లాంచింగ్ చేసాము, షార్ట్ ఫిలిము. అలాగే ఒక రెండు మహాభక్తి గీతాలను కూడా అక్కడ ఆడియో లాంచింగ్ చేసాము. ఈరోజు కూడా ఒక ఆడియో లాంచింగ్ ఉంది మధ్యాహ్నము. మీరు ఖచ్చితంగా రావాలని ఈ సందర్భంగా గణేష్ మండపం వద్దకు, మన ఖైరతాబాద్ గణేష్ మండపం వద్దకు వస్తే మీరు కూడా మంచిగా దర్శన భాగ్యం చేసుకోవచ్చు, మమ్మల్ని కూడా ఆశీర్వదించవచ్చు. జై గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. ఈ సందర్భంగా శ్రీ దాచేపల్లి రచనలు అనే పుస్తక ఆవిష్కరణ శుభ సందర్భంలో మన తెలంగాణ ఆర్యవైశ్య సమితి మన ఫౌండర్ ప్రెసిడెంట్ అయిన కొంపెల్లి సత్యనారాయణ గుప్తా గారికి, అలాగే human rights public protection services national president గారికి ప్రత్యేక అభినందనలు. వినాయక చవితి ఈ సమాజానికి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాము. జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ రెండు ప్రధాన సంస్థల్లో ఒక దానిలో నేను ప్రధాన సలహాదారుని, ఇంకో దానిలో ఒక అడ్వైజర్గా ఉన్నందుకు గర్విస్తున్నాను. ఈ సందర్భంగా అతిథులలో ఒక అతిథిగా, అంటే మామూలుగా సంస్థలో ఉన్న వారిని పిలవదు, కానీ మన సేవలు అమోఘమైనవి, విశ్వవ్యాప్తమైనవి కాబట్టి ఒక సౌహృదయంతో మీరు ఒక అతిథిగా పాల్గొనాలి. కార్యనిర్వాహకులు మీరే కర్త కర్మ అందరూ నిర్వహించాలి. మీరు ఉండాలంటే మేము వచ్చాము. దయచేసి ఒక గంటన్నర అయింది సమయభావం వలన దయచేసి అర్థం చేస్తుంది. జై బోలో గణేష్ మహారాజ్కి. అందరితో నేను నువ్వు ఈడ ఉండవా దొర, ఈడ ఉండు. అరే అన్ననే ఇస్తాను నేను. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి.
ఖచ్చితంగా అమ్మా నువ్వు వచ్చినావా అన్నా దా.
దా ఉన్నోళ్ళకి.
ధన్యవాదాలమ్మా.
జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేశ, హై మట్టి గణేశ మహాగణేశ, హై జై గణేశ, జై బోలో గణేశ, మట్టి గణేశ మహాగణేశ, హై జై గణేశ, జై బోలో గణేశ, మట్టి గణేశ, హై మహాగణేశ, ఖైరతాబాదులోన మహాగణేశ, మా ఇంటి ముందర జై గణేశ, హై ఖైరతాబాదులోన మహాగణేశ, మా ఇంటి ముందర మట్టి గణేశ హై జై గణేశ జై గణేశ, శ్రీనివాస నగరంలోన మట్టి గణేశ, నవోదయ స్కూలు వద్ద మహాగణేశ హై శ్రీనివాస నగరులోన మట్టి గణేశ, నవోదయ స్కూలులోన మహాగణేశ, శ్రీరాము నగరులోన మహాగణేశ హై మా ఇంటి ముందర మట్టి గణేశ హై మా ఇంటి ముందర మట్టి గణేశ, జగద్గిరి గుట్టలోన హే జగద్గిరి గుట్టలోన మహామట్టి గణేశ, మా ఇంటి ముందర మట్టి గణేశ హే మా ఇంటి ముందర మట్టి గణేశ, జై గణేశ హే జై గణేశ ఉప జై గణేశ హే జై గణేశ జై గణేశ హే జై గణేశ జై గణేశ హే జై గణేశ మహాగణేశ హే మట్టి గణేశ హే మట్టి గణేశ జై గణేశ హే జగద్గిరి గుట్టలోన మహామహా గణేశ, మా ఇంటి ముందర మహామట్టి గణేశ, జగద్గిరి గుట్టలోన మహామహా గణేశ, మా ఇంటి ముందర మహామట్టి గణేశ, జై గణేశ.
మెప్పించబట్టిండమ్మో ఆ బ్రహ్మ. సంతోషంతో గజరాజు ఆ బ్రహ్మను మెచ్చుకున్నాడమ్మో ఆట చూసి. సంతోషంతో గజరాజు ఆ బ్రహ్మను మెచ్చుకున్నాడమ్మో ఆట చూసి.
మహారాజుకి మీరు వెళ్ళండి బాబు, ఈశ్వర మీరు వెళ్ళిపోవాలి.
గంగిరెద్దుల ఆట నాకు నచ్చిందయ్యా, అందుకే నీకు వరమును ఇస్తున్నా, ఏమి కావాలో కోరుకోమన్నాడు.
ఆడపెట్టి అటు అటు పోయి ఆడ రండి. జై బోలో గణేష్ మహారాజ్కి.
ఏమి కావాలో కోరుకోమన్నాడు, ఏమి కావాలో కోరుకోమన్నాడు. మారు వేషానున్నట్టి ఆ బ్రహ్మ ఏమి కోరుతున్నాడో అప్పుడు. మారు వేషానున్నట్టి ఆ బ్రహ్మ ఏమి కోరుతున్నాడో అప్పుడు. నీ హృదయమందు ఉన్న శంకరుని మాతో పంపవయ్యో ఓ రాజా. నీ హృదయమందు ఉన్న శంకరుని మా.
బంధువు, తెలంగాణ ఆర్యవైశ్య సమితి ఫౌండర్ చైర్మన్, అలాగే human rights public protection services ఇక్కడ తెలంగాణ విభాగ ప్రెసిడెంట్ గారు. అందులో మేము రెండింటిలో ప్రధాన సలహాదారుగా, హ్యూమన్ రైట్స్ పబ్లిక్ ప్రొటెక్షన్ సర్వీస్లో ఒక సలహాదారుగా ఇక్కడ అతిథిగా రావడం జరిగింది. కొన్ని సందర్భాలలో ఆయా సందర్భాలలో బట్టి ఆ సంస్థలో ఉన్న వాళ్ళని కూడా అతిథిగా పిలుచుకోవడం తప్పేం లేదు. ఈ సందర్భంగా వీరికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మన శ్రీ దాచేపల్లి రచనలు అనే పుస్తకావిష్కరణ ఖైరతాబాద్ మహాగణనాథుని వద్ద ఆవిష్కరణ జరిగింది అతిరథ మహారాజుల మధ్య. అలాగే మన మహామట్టి గణేష అనే షార్ట్ ఫిలిం కూడా రిలీజ్ అయింది. ఈ సందర్భంగా వీరికి మనం ఒక చిన్న మెమోంటో ఇస్తూ బహుకరణ చేస్తున్నాము. జై బలో గణేష్ మహారాజ్కి. అలాగే మా ఆత్మీయ మిత్రులు బివి వెంకటరమణయ్య గారు కూడా ఒక మెమోంటో ఇస్తూ బివి వెంకటరమణయ్య గారు కూడా ఒక మెమంటో ఇస్తూ ఈ వినాయక ఉచిత వినాయక పంపిణీ కూడా ఒక ర్యాండమ్. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మీ యొక్క సందేశం ఇవ్వండి. మిత్రులకు ఒక మాట చెప్పు, వినాయకుడు చెప్ప ఏదో ఒకటి. మా దేవేంద్ర గురించి ఇక్కడికి రావడం చాలా సంతోషం.
ఇక్కడ human rights public protection service నుంచి మా ఉచిత గణేష్ విగ్రహాల పంపిణీ జరుగుతుంది. మేము అతిథిగా పిలవడం జరిగింది. ఇక్కడికి వచ్చి మా అతిథిని స్వీకరించి మన గణేష్లని కొన్ని పంపిణీ చేసి మాకు చాలా అడ్వైజర్ సలహాదారుగా ఉన్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
వినాయక మహారాజును కూడా ఇస్తాము. వీరికి లడ్డు అంటే మిఠాయి లడ్డు మహారాజుకి తీసేయని ఇస్తున్నామండి. ఖైరతాబాద్ గణనాథుడు ఇక్కడికే వచ్చేసాడు. ప్రకృతిని పర్యావరణ రక్షణలో మనం ప్లాస్టిక్ బ్యాగులు వాడొద్దు, క్లాత్ బ్యాగ్లే వాడాలి. ప్లాస్టిక్ బ్యాగులు వాడొద్దు, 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 ప్లాస్టిక్ బ్యాగులను వాడొద్దు, వాడొద్దు. మట్టి గణేశులకి జై, మట్టి గణేశులకి జై.
మహిమలు గనరే మాయమ్మ.
బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఆ పిండి ముద్దతో రూపాన్ని చేసింది. ముద్ద పోయి ముద్దుల బాలుడు తయారయ్యే ప్రాణాలే పోసింది పగడాల బాలునికి.
ప్రాణాలే పోసింది పగడాల బాలునికి, ప్రాణాలే పోసింది పగడాల బాలునికి.
కోటి సూర్యుల కంటేనో ఆ బాలుడు పొట్టచేతట్టున్నాడు ఆ బుడతాడు.
కోటి సూర్యుల కంటేనో ఆ బాలుడు పొట్టచేతట్టున్నాడు ఆ బుడతాడు.
ముద్దుల కొడుకును చూసి ఆ గౌరమ్మ ముద్దించుకున్నాదమ్మో ఆ సమయాన.
ముద్దుల కొడుకును చూసి ఆ గౌరమ్మ ముద్దించుకున్నాదమ్మో ఆ సమయాన.
సర్వశక్తులన్నీ బాలునికి ఇచ్చింది. ద్వారం దగ్గర కావలి నిలుసుండమన్నది. లోపలికి ఎవ్వరిని రానీయకని చెప్పే.
లోపలికి ఎవ్వరిని రానియకని చెప్పే, లోపలికి ఎవ్వరిని రానియకని చెప్పే.
పగడాల తన కొడుకుకు పండ్లు పాయసాలెన్నో తినబెట్టేనో ఆ తల్లి.
పగడాల తన కొడుకుకు పండ్లు పాయసాలెన్నో తినబెట్టేనో ఆ తల్లి.
పండ్లన్నీ తినుకుంటానో ఆ పసివాడు చిలుక పలుకులు పలికేనో ఆ తల్లితో.
పండ్లన్నీ తినుకుంటానో ఆ పసివాడు చిలుక పలుకులు పలికేనో ఆ తల్లితో.
నా తల్లి పార్వతి మాయమ్మ గౌరమ్మ, నీవు చెప్పిన మాట జబదాట బోనమ్మ, చీమనైనా కూడా లోపలికి రానివ్వా.
చీమనైనా కూడా లోపలికి రానివ్వ, చీమనైనా కూడా లోపలికి రానివ్వ.
ముద్దు ముద్దు మాటలకు ఆ గౌరమ్మ మురిసిపోతా ఉన్నదో ఓయమ్మ.
ముద్దు ముద్దు మాటలకు ఆ గౌరమ్మ మురిసిపోతా ఉన్నదో ఓయమ్మ.
ముత్యాల బాలు.
Media partners by J Aryavysya Seva Samiti, Human Rights Public Protection Service, NTL Student Foundation, Telangana Aryavysya Samiti. T6TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.